నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం SLV స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగింది. SLV అధినేత తిబిరిశెట్టి వెంకటేశ్వరరావు ఆదేశాల మేరకు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శ్రీ భేతా రామస్వామీజీని పాఠశాల కరస్పాండెంట్ కొల్లా సత్య సరస్వతి మరియు డైరెక్టర్ కొల్లా సూరిబాబు చేతుల మీదుగా ఘన సన్మానం చేశారు. తదనంతరం ప్రముఖ బిల్డర్ మరియు పారిశ్రామికవేత్త సంపర సుధాకర్ శ్రీ వినాయక వర్మను పాఠశాల యాజమాన్యం ఘనంగా సన్మానించింది. ప్రతి ఒక్క పిల్లలు పెద్దల పట్ల ఎలా మెలగాలో ప్రతి టీచర్ పిల్లలకు నేర్పించాలని సుధాకర శ్రీ వినాయక వర్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సింగిలిదేవి సత్యరాజు, సంఘన వెంకటేశ్వరరావు, నీలగిరి కాశీ, పెంటకోట సాయిబాబు, ఎల్లపు శివరామకృష్ణ, SLV office incharge Gode Chandrasekhar, పాఠశాల ప్రిన్సిపల్ you Upendra మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన SLV high school correspondent గారికి, చైర్మన్ గారికి, మన రజనీ గారికి, అధ్యాపకులకు, అధ్యాపకేతర సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారం. అలాగే టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. బాలబాలికలకు నా దీవెనలు. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉపరాష్ట్రపతి బాధ్యతలు స్వీకరించారు. ఆయన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఉపాధ్యాయుడిగానే ఆయన వృత్తిని స్వీకరించిన తర్వాత మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని పరిపాలించుకునే అవకాశం కలిగింది. ఆ సందర్భంగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని రాష్ట్రపతిగాను, సర్వేపల్లి రాధాకృష్ణ గారిని ఉపరాష్ట్రపతి గాను ప్రభుత్వం వారు నియమించడం జరిగింది. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పేరెందుకు పెట్టడం జరిగిందంటే, సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయులకే ఉపాధ్యాయుడు, గురువు, గురువులకే గురువు. ఆయన ఒక విద్యావేత్తగా, ఒక దేశ అభిమానిగా, ఒక ప్రగతిశీల అభిమానిగా ఎన్నో విద్యా విధానాల్లో మార్పులు తీసుకొచ్చే ఒక వక్తగా ప్రశంసలు పొందిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. వారిని ఈరోజు మనందరం స్మరించుకుంటున్నాం. ఆయన తీర్చిదిద్దిన శిష్యులందరూ కూడా అత్యధికమైన పదవులు కూడా ఆ రోజున అలంకరించాల్సి వచ్చింది. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అన్నాం.
ఎందుకు ఈ శ్లోకాన్ని మనం ఉచ్చరిస్తున్నాం? ఇంటిలో తల్లిదండ్రులు మనకు గురువులే. అమ్మాని మనకి నేర్పిన దగ్గర నుంచి కూడా వారు మనకి గురువులే. మనకెన్నో ఇంటి దగ్గర అన్నం పెట్టి, ముఖం కడిగించి, స్నానం చేయించి, స్కూల్ పంపించేంత వరకు కూడా ఇంటి దగ్గర తల్లిదండ్రులు మనకి గురువులు. మనం చదువుకునే పాఠశాలకు వచ్చేసరికి మనకి విద్యాబోధన చెప్పే ఉపాధ్యాయులు మనకు గురువులు. ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను ఆరో తరగతిలో చదివేటప్పుడు మా స్కూల్ టీచర్ గారు సంప సత్యనారాయణ గారు, వారి అబ్బాయిని కూడా ఈరోజు నేను చూడడం జరిగింది, సుధాకర్ వినాయక వర్మ గారు. ఎందుకంటే ఎప్పుడో చదువుకున్నా వారు వారి అబ్బాయి రాజా గారు కూడా ఇక్కడే ఉంటున్నారు. ఈ సుధాకర్ వర్మ గారు కూడా దానధర్మాలు దేవాలయాలు.
నమః. ఈరోజు ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మా స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, అలాగే మా స్కూల్లో ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అలాగే ఎక్కడున్న ఉపాధ్యాయులందరికీ కూడా శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఆయన ఆదేశాల మేరకు ఉత్తమ ఉపాధ్యాయుల్ని సన్మానించుకునే అవకాశం ఈ ఈ రోజున అంటే టీచర్స్ డే సందర్భంగా అందరికీ కలిగింది. ఆ విధానంలోనే మన స్కూల్లో కూడా ఎస్ఎల్వి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఈ సంవత్సరం చీఫ్ గెస్ట్ గా బేత బేత రామస్వామీజీ గారు, ఆయన మా గురువు గారు, ఆయనని సత్కరించుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఒక ప్రముఖ ప్రముఖ పారిశ్రామికవేత్త, బిల్డరు అయినటువంటి సంపర సుధాకర్ గారిని కూడా ఈ ఈ ప్రముఖ వ్యాపారవేత్త సంపర సుధాకర్ గారు కూడా గెస్ట్ ఆఫ్ హానర్ గా మన స్కూల్కి పిలవడం జరిగింది. ఆయన మన ఆతిథ్యాన్ని మన్నించి ఆయన వాల్యుబుల్ టైంని ఇక్కడ స్పెండ్ చేసి ఇక్కడ ఉపాధ్యాయుల్ని అందరికీ విష్ చేయడం జరిగింది. ఇది మా స్కూల్కి చాలా గర్వకారణంగా భావిస్తున్నాము. అయితే ఈరోజు మనం స్పెషల్గా చెప్పుకోదగ్గది ఏంటంటే, గురువులు తమ శిష్యుల యొక్క అంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని ప్రతి శిష్యుల్లోనూ కూడా వెలిగిస్తున్నారు. అలాంటి గురువులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఉత్తమ ఉపాధ్యాయుడుగా ఎదగడానికి తమ వంతు కృషి చేయాలి. ఒక ఉపాధ్యాయుడు గురువుగా ఎదగాలి అంటే మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు, రవీంద్రనాథ్ ఠాగూరు, అలానే అబ్దుల్ కలాం, జీజోబాయ్ బదీకర్ లాంటి వాళ్ళని వాళ్ళని మనం ఆచరణ వారి మాటలను ఆచరణలో తీసుకుని వారిని వారిని అనుసరిస్తూ ఉండడమే మనం టీచర్స్గా మనం వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవము. అదేవిధంగా పిల్లల్లో మీరు ఉపాధ్యాయులందరూ కూడా ప్రశ్నించే స్థాయిని మనం పెంచాలి. అదే మన అబ్దుల్ కలాం గారు ఇగ్నైటెడ్ మైండ్స్ అనే పుస్తకంలో రాశారు. ఆయన ఏమాత్రం ఖాళీ దొరికినా కూడా రకరకాల విశ్వవిద్యాలయాలు పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ ఉండేవారు. ఎన్నో ప్రశ్నలు పిల్లల్ని అడిగి అడగడం, వారికి వాళ్ళు పిల్లలు సమాధానాలు చెప్పడం జరుగుతూ ఉండేది. ఈ సందర్భంలోనే ఒక అమ్మాయి అబ్దుల్ కలాం గారిని అడిగింది, ఎక్కడో ఒరిస్సాలో వరదలు వస్తున్నాయి, ఆ వరదల్లో చాలా నదులు పొంగిపోతున్నాయి, మా అమ్మ చూస్తే ఒక బిందెడు నీళ్ల కోసం టూ కిలోమీటర్స్ నడుస్తుంది, మరి మీరు రాష్ట్రపతి కదా, అక్కడి నుండి వాటర్ తీసుకురావచ్చు కదా అని అడిగితే అబ్దుల్ కలాం అండ్ అక్కడ చుట్టుపక్కల ఉండే లేడీస్ లో ఒక స్పృహ కలిగింది. ఏంటంటే అవును కదా, ఇంత చిన్న అమ్మాయిలో వచ్చిన ఆలోచన మనకెందుకు రాలేదు అని అనుకుని వాళ్ళకు ఒక సొల్యూషన్ ఏంటంటే ఈ నదులన్నింటినీ అనుసంధానం చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన ఆ చిన్న పాప ద్వారా రావడం జరిగింది. కాబట్టి మీరు ఉత్తమ ఉపాధ్యాయులుగా మీరు క్లాస్ రూమ్స్ లో పిల్లల్లో ప్రశ్నించే ధోరణిని ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా పిల్లలు పిల్లల్లో ఏంటంటే వాళ్ళ యొక్క స్థాయిని తెలుసుకుని వాళ్ళ తప్పొప్పుల్ని మన్నిస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు వార్న్ చేస్తూ మీరు మాటలతో సరైన మార్గంలో నడిపించేలాగా చూడడం, వారిని సన్మార్గంలో పెట్టడం మీ యొక్క బాధ్యత. ఈ గురుతర బాధ్యతను మీరు స్వీకరించి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉంటారని ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మన అందరికీ తెలిసిందే, సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మరి ఆయన జయంతిని పురస్కరించుకొని టీచర్లు అందరికీ కూడా ఒక ఈ దిన ఈ రోజున ఏర్పాటు చేయడమైంది. మరి ఈ రోజు ఈ రోజును పురస్కరించుకొని నా దగ్గర మరి ఎప్పుడో గతంలో ముప్పై సంవత్సరాల క్రితం చదువుకున్న మా విద్యార్థి అయినట్టే సరస్వతి సత్య సరస్వతి ఈ ఈ ఎస్ఎల్వి ఇన్స్టిట్యూట్స్ కరస్పాండెంట్ నాకు ఈ యొక్క సన్మానాన్ని ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. నా నా ముప్పై ఏళ్ళు ఈ సర్వీస్లో ఈ సర్వీస్కి నాకు ఈ యొక్క సన్మానం చాలా ఆనందదాయకంగా ఉంది. మరింత ఉత్సాహంతో మనకి నేను మరి నా మీ గత మిగిలిన సర్వీస్ అంతా కూడా మరింత ఉత్సాహంతో చేయడానికి ఇది ఒక రకమైన ఇన్స్పిరేషన్గా నాకు మిగిలింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి ఎప్పుడో జరిగిన విషయాన్ని గుర్తుపెట్టుకొని నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత మహోన్నతమైన సన్మానాన్ని ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
టీచర్స్ డే సందర్భంగా ఈ SLV స్కూల్కి నన్ను ఆహ్వానించడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక గురువు కుమారునే. ఆ గురువు ఎవరంటే సంపర్ సత్యనారాయణ గారు. మా ఫాదరు సంపర్ సత్యనారాయణ గారు అని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే మా నాన్నగారి గురించి ఎవరి దగ్గరైనా కనిపిస్తే చాలా బాగా చెప్తారు, నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది అలాంటి గురువు కడుపున నేను పుట్టినందుకు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు టీచర్స్ డే పురస్కరించుకుని చాలా చక్కగా కార్యక్రమం నిర్వర్తించారు మన సూరిబాబు గారు కానీ వాళ్ళ వైఫ్ కానీ. నాకు చాలా ఆనందం అనిపించింది. ఆవిడ కూడా చాలా చాకచక్యంగా ఇది స్కూల్ని మెయింటైన్ చేసుకుంటూ రావడం చాలా సరదా అనిపించింది నాకు. సరసంగా ఆడవాళ్ళు బయటికి ఎలా రారు, కానీ ఆవిడ ఏక చక్రాధిపత్యం అన్నట్టుగా చాలా బాగా నిర్వర్తించుకుంటూ వస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాంటి సిస్టమ్ ఉంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు నాకు, అంత బాగా నిర్వర్తిస్తున్నారు. ఈ టీచర్స్ డే దినం శుభ పురస్కరించుకుని టీచర్స్ అందరికీ నా సంపూర్ణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా నేను టీచర్స్ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, దయించి అందరూ ఆచరణలో పెట్టండి. జపాన్లో ఏ పిల్లలైనా స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఆ పిల్లలకి ఫస్ట్ సిక్స్ మంత్స్ పెద్దోళ్ళ విషయంలో ఎలా మెలగాలి, ఏ విధంగా ఉండాలి, పెద్దల్ని ఎలా ఎలా సంస్కరించాలి, ఏ ఏ విధంగా ఉంటే పెద్దోళ్ళ దగ్గర మనకి గౌరవభావాలు పెరుగుతాయి అని ఒక క్లాసు సిక్స్ మంత్స్ జాయిన్ అయిన పిల్లలకి స్టార్ట్ చేస్తారు ఫస్ట్. అలాగే మనకు కూడా ప్రతి టీచరు ఎవరైతే క్లాస్ టీచర్ ఉంటారో వాళ్ళు వచ్చి పిల్లలకు ముఖ్యంగా వచ్చిన వెంటనే ఏం చెప్పాలంటే తల్లిదండ్రులు ఎలా పూజించాలి, తల్లిదండ్రుల కష్టసుఖాలు తెలుసుకోవాలి, తల్లిదండ్రులు మన కష్టాన్ని వాళ్ళ కష్టం ఎలా పెట్టి మనల్ని చదివిస్తున్నారు, ఏ విధంగా మనల్ని ఈ ఈ విధంగా తీర్చిదిద్దుతున్నారు, టీచర్స్ ఎంత ఎంత బాగా తీర్చిదిద్దుతున్నారు, వాళ్ళని ఎలా గౌరవించాలి, తోటి విద్యార్థులను ఎలా గౌరవించాలి, అమ్మాయిలు ఉంటే అమ్మాయిలు, అబ్బాయిలు ఉంటే అబ్బాయిలు, సిస్టర్స్ బ్రదర్ అండ్ సిస్టర్ భావంతో చక్కగా మెలిగే విధంగా టీచర్స్ వీళ్ళకి ఒక రకమైన క్లాస్ ఒక ఐదు నిమిషాలు ఇస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. అలా అలా చేస్తే ఈ మధ్య పిల్లలు ఎవరైనా సరే ఏమంటున్నారంటే, బాబు ఎంత చదువుకున్నావు నువ్వు అంటే సిక్స్త్ అంటున్నాడు, లేకపోతే సెవెంత్ అంటున్నాడు, ఎయిత్ అంటున్నాడు. కానీ గౌరవభావంతో సిక్స్త్ అండ్ అని కానీ, సిక్స్త్ సార్ అని కానీ, లేదా సిక్స్త్ అంకుల్ అని కానీ వినయంగా చెప్పడం కానీ చెప్పే సమాధానం కూడా బాగుంటలేదు. అలా చెప్పినప్పుడు ఆ పిల్లలు బయట వాళ్ళని గౌరవించినప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా గౌరవిస్తారు అది మీరు ఒకసారి గమనించి ప్రతి స్టూడెంట్కి ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు ఇలాంటి ఆ, ఈ విషయాలన్నీ పిల్లలకి బోధించాలని నేను మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.